భారత ప్రతీకార దాడులతో బెంబేలెత్తుతున్న పాకిస్తాన్కు మరో ఎదురుదెబ్బ తగిలింది. భారత సైనిక స్థావరాన్ని లక్ష్యంగా చేసుకున్న పాకిస్తాన్ను భారత్ తిప్పికొట్టింది. పాకిస్తాన్లోని ఎయిర్ డిఫెన్స్ రాడార్లు, రక్షణ వ్యవస్థలను భారత సైన్యం ధ్వంసం చేసింది.
సింధూర్ తర్వాత భారత్పై డ్రోన్లు, క్షిపణి దాడులకు పాకిస్తాన్ యత్నించి విఫలమైంది. బుధవారం రాత్రి కశ్మీర్ నుంచి గుజరాత్ వరకు సరిహద్దు నగరాలపై పాకిస్తాన్ దాడులకు యత్నించగా భారత్ సమర్థంగా తిప్పికొట్టింది. అవంతిపుర, శ్రీనగర్, జమ్మూ, పఠాన్కోట్, అమృత్సర్, కపూర్తలా, జలంధర్, అదాంపూర్, భటిండా, చండీగఢ్, నాల్, ఫలోడి, భుజ్ తదితర ప్రాంతాల్లోని సైనిక స్థావరాలు లక్ష్యంగా పాక్ దాడికి యత్నించిందని రక్షణ శాఖ తెలిపింది. అయితే వాటిని ఇంటిగ్రేటెడ్ కౌంటర్ యూఏఎస్ గ్రిడ్, గగనతల రక్షణ వ్యవస్థలతో సమర్థంగా అడ్డుకున్నట్లు వెల్లడించింది. పాకిస్తాన్లో వివిధ ప్రాంతాల్లో ఉన్న గగనతల రక్షణ రాడార్లు, వ్యవస్థలపై విరుచుకుపడి వాటిని ధ్వంసం చేసింది. లాహోర్లోని ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థ ధ్వంసమైనట్లు భారత రక్షణ శాఖ వర్గాలు వెల్లడించాయి. మరోవైపు భారత్ జరిపిన డ్రోన్ దాడుల్లో తమ సైనికులు నలుగురు గాయపడినట్టు పాకిస్తాన్ తెలిపింది. డ్రోన్లు, పేలుళ్ల నేపథ్యంలో లాహోర్లోని తమ పౌరులకు, రాయబార కార్యాలయం సిబ్బందికి అమెరికా అడ్వైజరీ జారీ చేసింది. ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలో అప్రమత్తంగా ఉండాలని, సురక్షిత ప్రాంతంలో ఆశ్రయం పొందాలని సూచించింది.
Pakistan attempted to engage a number of military targets in northern and western India using drones and missiles. These were neutralized by the integrated counter unmanned aerial system and other air defense systems. The debris of these attacks is now being recovered from a number of locations that prove the Pakistani attacks. Today morning, Indian Armed Forces targeted air defense radars and systems at a number of locations in Pakistan. Indian response has been in the same domain with the same intensity as Pakistan. It has been reliably learned that an air defense system at Lahore has been neutralized.
ఉగ్ర స్థావరాలపై భారత్ దాడుల తర్వాత నియంత్రణ రేఖ వెంబడి పాకిస్తాన్ మరోసారి కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఉల్లంఘించింది. బుధవారం అర్ధరాత్రి నియంత్రణ రేఖ వెంబడి పలు సెక్టార్లలో కాల్పులకు పాల్పడింది. పాక్ కాల్పుల్లో ముగ్గురు మహిళలు, ఐదుగురు చిన్నారులు సహా 16 మంది ప్రాణాలు కోల్పోయారు. పదుల సంఖ్యలో గాయపడ్డారు. ఇంతకుముందు చిన్న తరహా ఆయుధాలను వాడిన పాక్ ఆపరేషన్ సింధూర్ తర్వాత మోటార్ గన్స్, శతఘ్నులతో దాడులకు దిగినట్టు సైనిక వర్గాలు తెలిపాయి. దీనిని భారత సైన్యం సమర్థవంతంగా తిప్పికొట్టినట్లు పేర్కొన్నాయి. కుప్వారా, బారాముల్లా, ఉరి, అఖ్నూర్ సెక్టార్లలోని సరిహద్దు గ్రామాలపై పాక్ బలగాలు మోటార్ షెల్లింగ్కు పాల్పడుతున్నాయని సైనిక వర్గాలు తెలిపాయి. పాక్ కాల్పులు జరుపుతుండటంతో అక్కడి ప్రజల్ని సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. మరోవైపు ఫిరోజ్పూర్ సెక్టార్ వద్ద సరిహద్దును దాటేందుకు యత్నించిన చొరబాటుదారుణ్ణి బీఎస్ఎఫ్ సిబ్బంది మట్టుబెట్టారు.